మీనరాశి వారికి 12 సంవత్సరాల తర్వాత శుక్ర భగవానుడు తన స్వక్షేత్రమైన వృషభ రాశిలో గురువుతో కలిపి సంచారము తృతీయంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదమైన 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని 4 పాదాలు, రేవతి నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే మీనరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ది, దుమ్, శం, ఝ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులే. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి కనుక వీరికి ఒకవైపు ఏళ్ళనాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండడం, రాశిలోనే కుజుడు సంచారం చేయడం, కుజదోష ప్రభావం కారణం అక్కడే రాహు కూడా సంచారం చేయడం వలన కొన్ని కొన్ని విషయాల్లో మాయ అనేటువంటి కనపడుతూ ఉంటుంది. ఎవరైనా మీకు ఏదో పని చెప్తున్నారనుకోండి, నా పైన అధికారం చెలాయిస్తున్నారని చెప్పి మీరు అనుకోవడం, లేదంటే మీరైనా ఒక పని ఎవరికైనా అప్పచెప్పారు, వాళ్ళు సక్రమంగా చేయకపోవడం, నాకు బాధ్యత లేదు అనేటువంటి పరిస్థితి ఉండడం వల్ల అంటే ఎక్కడో తెలియనటువంటి ఒక చిన్న కొద్దిపాటి డిస్టర్బెన్స్ ఉండే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. అలాగా విశేషంగా రెండవ స్థానంలో బుధ శుక్ర సంచార స్థితి ఉండడం వలన వస్తువులు, బంగారు ఆభరణాలు, విలాస వస్తువులు, కార్లు, బంగ్లాలు, ఫామ్ హౌస్లు, సువర్ణ ఆభరణాలు, వజ్ర వైడూర్య మరకతాభరణాలు కొనుగోలు క్రయ విక్రయాలు యోగదాయకంగా ఉంటుంది. తృతీయంలో 12 సంవత్సరాల తర్వాత శుక్ర భగవానుడు గురువుతో కలిసి ఉండడం వలన, అక్కడే రవిచేత హస్తగతం అవ్వడం వలన తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమం నడిపించే వారు ఎంతో జాగ్రత్త అవసరం సుమా. లేకపోతే విడిపోవడము, గొడవ పడడము, పోలీస్ స్టేషన్లో అనేక రకాల ఇబ్బంది అయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. అదే కాకుండా సప్తమంలో కేతు సంచార స్థితి, వ్యయంలో శని భగవానుడు స్వక్షేత్రకంగా సంచారం చేయడం వలన మీ జన్మ నక్షత్రం రోజున, అష్టమి రోజున, పూర్ణిమ తిథి ఎందున ఎలాంటి పనులు పెట్టుకోకుండా వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తమము. అనేక రకాలుగా అవకాశాలు ఉండినను మీరు సద్వినియోగపరచుకోలేకపోతున్నారు. అనేక రకాలుగా విజయానికి దగ్గర అయ్యే పరిస్థితి మధ్యలో ఆటంకాలు ఉన్నట్లయితే విజయం కోసం మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగిన ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పును నీటిలో పోసి మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకొని కాళభైరవ స్వామి ఆశీస్సులు పొందగలిగినట్లయితే అన్నింటా విజయం మీ సొంతం. సువర్ణ అధ్యాయానికి స్వాగతం పలుకుతూ రాబోయేటువంటి బంగారు భవిష్యత్ కాలానికి మీ సొంతం అవుతుందని చెప్పి గమనించాలి.